హరి ఓం. ఒకప్పుడు శ్రీకృష్ణుడు మరియు నారదుడు నారదుడు సుదీర్ఘ ప్రయాణంలో బయలుదేరారు. వారు అనేక గ్రామాలు మరియు నగరాల గుండా ప్రయాణించి విశాలమైన ఎడారికి చేరుకున్నారు. వారు చూడగలిగినంత దూరం ఇసుక ఉంది. తీవ్రమైన వేడి మరియు వేడిగాలు కారణంగా శ్రీకృష్ణుడు మరియు నారదుడు చాలా దాహం వేసింది. శ్రీకృష్ణుడు నారదుడిని కొంచెం నీరు తీసుకురాగలవా అని అడిగాడు. నారదుడు నారదుడు నీళ్ల కోసం వెతుకుతూ వెళ్ళాడు. కొంచెం ముందుకు వెళ్ళగానే అతనికి ఒక ఎండమావి కనిపించింది. చేతిలో ఒక కుండ పట్టుకుని దాని వైపు పరిగెత్తాడు. చాలా మట్టి ఇళ్ళు ఉన్న ఒక గ్రామం అది చేరుకున్నాడు. నారదుడు ఒక ఇంటి తలుపు తట్టాడు. ఒక స్త్రీ బయటికి వచ్చింది. నారదుడు ఆమెను వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతను శ్రీకృష్ణుని గురించి మరియు తన దాహాన్ని పూర్తిగా మర్చిపోయాడు. నారదుడు తన భార్యతో పన్నెండు సంవత్సరాలు సంతోషంగా గడిపాడు. వారికి ముగ్గురు పిల్లలు కూడా కలిగారు. ఒకరోజు ఉరుములు, భారీ వర్షంతో గ్రామానికి బలమైన తుఫాను తాకింది. ప్రజలు ఇళ్లల్లోకి నీరు చేరింది. నారదుడు వెంటనే తన భార్య పిల్లలతో కలిసి సురక్షితమైన స్థలానికి వెతుక్కుంటూ బయలుదేరాడు. వరదలు మరియు తుఫాను మధ్య నారదుడు తన భార్య పిల్లల నుండి విడిపోయాడు. నీటి ప్రవాహం వేగంగా ప్రవహించడం వల్ల అవి వేర్వేరు దిశల్లో కొట్టుకుపోయాయి. చాలాసేపు ప్రవహించిన తరువాత నారదుడు ఎండిపోయిన బంజరు భూమిని చేరుకున్నాడు. తన దురదృష్టానికి తిట్టుకున్నాడు. అరగంట అయింది, నువ్వు నా కోసం తెచ్చుకోవడానికి వెళ్ళిన నీళ్లు ఎక్కడా అని గొంతు వినగానే నారదుడు వెనక్కి తిరిగి అక్కడ నిలబడి ఉన్న శ్రీకృష్ణుని చూశాడు. శ్రీకృష్ణుని మాటలు విన్న నారదుడు ఆశ్చర్యంగా ఇలా అన్నాడు, ఏమిటి, కేవలం అరగంటేనా? నారదుడి ప్రకారం పన్నెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ఇదంతా శ్రీకృష్ణుని భ్రమ, మాయ. దీనివల్ల అబద్ధాలు కూడా సత్యాలుగా అనిపించాయని నారదుడు గ్రహించాడు. చాలాసార్లు మన అనుభవాలు కూడా అబద్ధమైనప్పటికీ అవి నిజమని అనిపిస్తూ ఉంటాయి. మనం సత్యాన్ని మరియు దేవునికి అర్థం చేసుకోకపోవడం వల్ల ఇది జరుగుతుంది. మనం సత్యం మరియు దేవుడి గురించి జ్ఞానాన్ని పొందినట్లయితే మనం మాయలో చిక్కుకుపోకుండా ఎల్లప్పుడూ సరైన మార్గంలో నడుస్తాం.